హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aruna Girish and blogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా పేరు అరుణ అండి. ఈ వీడియో వచ్చేసి మేము బెంగళూరులో ఉంటాము. Bannerghatta national zoo park అనేసి ఇక్కడ ఫేమస్ అండి ఇది. అక్కడికైతే వచ్చామండి. చూసేయండి ఎలా ఉందో, కామెంట్ చేయండి లాస్ట్ వరకు. ఫస్ట్ ఎంట్రన్స్ అండి ఇదంతా, లోపల కాదు బయట ఎంట్రన్స్ ఫస్ట్. ఆ లెఫ్ట్ సైడ్ ఆ పక్క బస్సులు అంతా ఉండే కదా, అదంతా సఫారీ అంటారండి. సఫారీ అనేది బస్సులో తీసుకెళ్లే వాళ్ళు బస్సులో వెళ్తారు, నడుచుకొని వెళ్ళే వాళ్ళు నడుచుకొని వెళ్తారు. ఇక్కడైతే సఫారీ అంటే దగ్గర నుంచి చూపిస్తారు. ఇక్కడ మేము వెళ్ళింది జూ లోపలికండి. అంటే నార్మల్గా జూ లోపల చూసే వాక్ చేసుకుంటూ వెళ్ళేది. ఇక్కడైతే ఎంట్రన్స్ అండి, టికెట్స్ కౌంటరు. ఫుల్ సండే కదా, చాలా రష్ ఎక్కువగా ఉన్నింది. అసలు టికెట్స్ కూడా ఫోన్పే కాబట్టి మాకు అంత లైన్లో నించుకోలేదండి. అక్కడ వేరేది స్కానర్ అనేసి మనమే టైప్ చేసుకొని స్కాన్ చేస్తే టికెట్ వస్తుంది. అలాగా తొందరగా తీసుకునేసాము. చూడండి, ఇదే ఇక్కడ స్కానర్ అనేది. ఒక పర్సన్కి హండ్రెడ్ రూపీసు, చైల్డ్కి అయితే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. టూ ఫిఫ్టీ అయిందండి మా ముగ్గురికి. ఇక్కడైతే జూ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత బాగుంది, నీట్గా ఫుల్ జనాలు అండి, చాలా బాగుంది. ఎంత లోపల జీబ్రా అండి, దగ్గర దగ్గర అంటే కొంచెం లోపల కదా ఉంటాయి, మనకి అంతగా కనిపించదు లోపలికి ఉన్నాయి కాబట్టి. చూసేయండి లాస్ట్ వరకు. అలాగే కామెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇక్కడైతే జిరాఫీ అండి ఇదంతా. మీకు మీరు కూడా ఎవరైనా బెంగళూరులో ఉండి చూసినట్టయితే కూడా నాకు కామెంట్ చేయండి, ఎవరెవరు వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి జిరాఫీ. అక్కడైతే బోర్డు అయితే పెట్టేస్తారు, ఇక్కడ ఏమి ఏ అనిమల్స్ ఉన్నాయనేసి బోర్డు కూడా పెడతారండి, పెట్టేస్తారు. మనకి తెలియదు కాబట్టి కొంతమందికి తెలియకుండా ఉంటాయి. ఇక్కడైతే బయట రెస్టారెంట్ అండి లోపల, కానీ బయట ఇక్కడ కొంచెం స్టోన్తో ఆర్చ్ లాగా తయారు చేశారు కదా, బాగుంటుందని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. బాగుందండి ఆర్చ్ లాగా. అంటే లోపలికైతే వెళ్ళలేదు, అది బయట పక్క రెస్టారెంట్. ఇక్కడైతే బయట అంతా తిరిగేదండి, వాక్ చేసుకొని తిరిగేదే. అంటే పెద్దగా అనిమల్స్ ఏం లేవండి ముందులాగా, ఇప్పుడైతే అంత పెద్దగా లేదు. నార్మల్గా తిరిగి వాక్ చేసే వాళ్ళు అయితే వస్తారు అంతే. ముందైతే చాలా అనిమల్స్ ఎక్కువ ఉన్నాయండి, ఇప్పుడైతే పెద్దగా పెద్దగా లేవు. అంత మనం ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఏం లేవండి. ఊరికే తిరగాలంతే, కాళ్ళు నొప్పులు వచ్చినాయంటే. ఫుల్ వర్షం అండి మేము వెళ్ళినప్పుడు.
చూడండి ఎంత ఊరికే పిక్ తీసుకుంటూ ఉన్నామండి. ఇక్కడైతే బయట వర్షం పడేటప్పుడు చూడండి, వర్షం అయితే బాగా పడిందండి. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అలాగే ఉండిపోయినామండి, ఫుల్ వర్షం పడుతూ ఉండింది. వర్షం చూడండి ఎలా ఉందో, సన్నగా చాలా బాగా పడుతూ ఉంది. అంటే చెట్లు ఉన్నాయి కదా, అందుకే పెద్దగా కనిపించట్లేదు వర్షం పడేది. చెట్ల మధ్యలో మనం ఒక టెంట్ ఉందండి, దాని కింద అయితే నిల్చుకో ఉన్నాము. తర్వాత అయితే నిలిచినాక చూడండి వన్ ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉన్నింది. ఇంకా అక్కడే ఉంటే ఎలా అనేసి పర్వాలేదులే అనేసి తిరుగుతూ ఉన్నాము. ఇక్కడైతే అంతా చూడండి ప్లేసెస్ చాలా బాగుంది కదా అనేసి నార్మల్గా వీడియో పెట్టాను. ఇక్కడైతే అనిమల్స్ లేవండి, ఆ పక్క అయితే చూడాలి. ఇక్కడైతే చూడండి లాస్ట్లో కనిపిస్తుంది, అంటే కొంచెము గ్రీన్ కలర్గా పచ్చిగా పచ్చదనంగా బాగుంటుంది కదా అని ఈ వీడియో తీశాను. ఇక్కడైతే ఆ లాస్ట్లో కూడా అనిమల్ ఒకటి ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి టైగర్ చూడండి కనిపిస్తుంది అనుకుంటున్నా నేనైతే. మీకు కనుక కనిపించుంటే కామెంట్ పెట్టండి. చూడండి ఇక్కడ వస్తుంది. ఇక్కడైతే టైగర్ చూడండి వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళి వాక్ చేస్తుంది అది అయితే చూడండి వెళ్తూనే ఉంది. అంతే పెద్దగా ఏం లేవండి అనిమల్స్ అయితే. అంటే అక్కడ వెకేషన్ చూడడానికి అయితే చాలా మంది వెళ్ళి ఫొటోస్ తీసుకునేదానికి వెళ్తారండి. బయట అయితే పిల్లలు ఆడుకుంటూ ఉంటే నేను కూడా అందులో కూర్చొని అయితే ఉయ్యాల ఊగానండి. <laughs> పిల్లలు ఆడుకునే ఉయ్యాల అంటే ఆడుకునేటివన్నీ ఉన్నాయండి బయట సైడు. మనము పార్క్ అంతా చూసి బయట పక్క వచ్చేస్తాం కదా, బయట అయితే కూర్చునే అక్కడ ఆడుకునేకి పిల్లలకి చాలా బాగుంది. మా ఆయన ఒక వీడియో తీయమంటే వర్షంలో ఎక్కడెక్కడో తిప్పి తిప్పి తీశాడు. ఫోన్ కింద పెట్టి పైకి పెట్టి లేపి ఒక ఫోటో అయితే తీయమంటే ఎన్నో కష్టాలు పడినట్టు ఒక ఫోటో తీయమంటే చూడండి ఎలా తీశాడు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చూడండి అంతా అంటే పచ్చదనం అండి. ఒక బ్యూటిఫుల్ ప్లేసెస్ చాలా బాగుంటాయి. వర్షం అంటే ఫుల్ వర్షం అండి, చాలా బాగా పడింది వర్షం అయితే. ఆ వర్షం వల్ల కొంచెము డిస్టర్బ్ అయిపోయింది ప్లేస్ అంతా. ఇక్కడైతే అనిమల్స్ ఉన్నాయి చూడండి.
కనిపించే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ వేసేస్తారు కదా గ్రిల్ టైప్ లాగా, దానివల్ల కొంచెము క్లారిటీగా కనిపించదండి. చూడండి కనిపిస్తుంది, బట్ కొంచెం క్లారిటీగా చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ వర్షం పడుతుంది కదా, వర్షం పడి నిలిచిన తర్వాత అయితే వీడియో తీశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్యూటిఫుల్ ప్లేసెస్ కదా, చాలా బాగుందండి. ఇక్కడైతే చూడండి చాలా బాగుంది. ఇక్కడైతే జింక అంటారు కదా, జింకలు అండి ఇవి. చాలా ఎన్ని ఉన్నాయి చూడండి జింకలు అయితే. తర్వాత అయితే వాటర్ ఎలిఫెంట్ అంటారు కదా, వాటర్లో చూడండి వాటర్ ఎలిఫెంట్ దగ్గర అయితే ఫుల్ ఫన్నీగా నవ్వుతూ ఉన్నామండి మేమైతే. అది ఉల్టా రౌండ్ తిరుగుతూ ఉన్నిందండి, చాలా బాగా స్విమ్ చేస్తూ రౌండ్ తిరుగుతూ మాట్లాడించినప్పుడు తల పైకెత్తి చూడడం అలా చేస్తూ ఉండింది. ఇక్కడైతే ఎలిఫెంట్స్ అండి పక్కన. మీకు అందరికీ చూసిన తర్వాత ఏ అనిమల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడైతే నడవకుండా తిరుగుతారు కదా, అదైతే వ్యాన్ అండి అది. ఇక్కడైతే ఏ అనిమల్స్ ఉన్నాయనేసి బోర్డు అది. అనిమల్స్లోనే అంటే ఎలిఫెంట్స్లో ఎన్ని ఎలిఫెంట్స్ పేరు ఉన్నాయనేసి బోర్డు పెట్టినారు. ఇక్కడైతే లయన్ ఉందండి లోపల, ఒక టూ లైన్స్ లైన్ అయితే ఉనింది. లెమన్ ఇది సారీ లయన్ సింహం సింహం అయితే ఉనింది. టూ అయితే ఉన్నాయండి, రెండే రెండు ఉన్నాయి సింహాలు అయితే. ఇక్కడైతే చిలకలండి, బర్డ్స్. అంత పెద్దగా ఏం లేవండి, చాలా ఉన్నాయి అయితే. ఫస్ట్లో మేము చాలా రోజుల ముందు వెళ్ళినప్పుడు టూ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడైతే అంత పెద్దగా ఏం లేవండి అనిమల్స్. అంటే ప్లేసెస్ చూసేదానికి కొంత వెకేషన్ ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది కాబట్టి ప్లేసు వెళ్తూ ఉంటారండి. బర్డ్స్ చూడండి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా అంత పెద్దగా ఏం లేవు, ఎక్కడో ఒక్కొక్కటి రెండు రెండు త్రీ త్రీ అట్లా ఉన్నాయి అంతే, పెద్దగా ఏం లేవండి. ఇక్కడైతే వైట్ పికాక్ అనేసి ఉనింది చూడండి, వైట్ పికాక్ కనిపించట్లేదో కనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. వైట్ పికాక్ అండి ఇక్కడ చూడండి, వైట్ పికాక్ నెమలి వైట్ది, పక్కనైతే నార్మల్ నెమలి అండి. ఇదైతే వైట్ పికాక్, అదైతే నెమలి వదలలేదండి చూసేదానికి. ఇక్కడ బర్డ్స్ చూడండి, పిచ్చుకలు రామచిలుకలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడైతే ఇది బాగుందండి, ఇక్కడ కట్టిన ప్లేస్ విధానం చాలా బాగుందని వీడియో తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మంకీ ఇల్లు అండి, మంకీ మంకీ వస్తుంది చూడండి.
కోతులు కూడా బంధించేశారు ఇక్కడైతే. కోతులను కూడా లోపల పెట్టి బంధించేస్తే అవి ఎలా ఉంటాయి, డ్యాన్స్ వేస్తూ ఒక దారం కట్టారండి ఆడుకునే వాటికి. ఇక్కడైతే లోపల ఏదో ఒక బర్డ్ ఉన్నింది, దాన్ని ప్లేస్ బాగుంది కదా అని ఒక వీడియో తీశాను. మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది ప్లేస్ కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇక్కడ చూడండి కొంగలు అంటారు కదా, ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇవైతే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ సఫా ఇదిలాగా కట్టారు కదా, అది బాగుందని వీడియో తీసుకున్నాను. మీరు ఎవరైనా బన్నా బెంగళూరులో ఉండి ఇక్కడ నేషనల్ జూ పార్క్ బన్నార్ఘట్ట దగ్గరికి వెళ్ళుంటే కూడా కామెంట్ చేయండి, ఎవరెవరు చూసారో. చూడండి మంకీలు అయితే ఎంత బాగా ఆడుకుంటున్నాయి కోతులు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మంకీలు చూడండి డ్యాన్స్ వేస్తున్నాయి, ఆడుకుంటూ ఉన్నాయండి. ఇంకేం చేస్తాయి అవి, ఆడుకుంటూ ఉన్నాయి డ్యాన్స్ వేసుకుంటూ. ఒక చూడండి కోతులు, చిన్న చిన్న కోతులు బాగున్నాయి. ఇక్కడైతే ట్రీస్ ఎంత బాగున్నాయని వీడియో తీసుకున్నానండి. లొకేషన్ కొంచెం బాగుంది అనేసి, అంటే మనకి గ్రీన్ పీసెస్గా కొంచెం పచ్చదనంగా బాగుండింది కదా, అందుకని వీడియో తీసుకున్నాను. మా పిల్లలు మా హస్బెండ్ అండి ముందుకు వెళ్తూ ఉంటే నేను బ్యాక్ నుంచి వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. అంటే ఇక్కడ వెకేషన్ కోసం అంతే అండి. మీరు దాన్ని కూడా కామెంట్ పెట్టకండి చెడ్డగా అయితే, నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడైతే ఒక ఇల్లు ఇల్లాగా కట్టారండి, అందులోకైతే వెళ్ళాను. వాళ్ళు అంటే చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ వాళ్ళు ఏం చెప్పారంటే వీడియోస్ అయితే తీయొద్దండి, కెమెరా ఆన్ చేయొద్దండి అని చెప్పి చెప్పారు. అంటే మ్యూజియం లాగా లోపల కొన్ని దీనికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవైతే ఉంటాయండి దీని లోపలైతే, ఈ ఇంటి లోపల. కానీ వాళ్ళు మేము అంటే వీడియో తీయొద్దండి అనేసి చెప్పారు. నేను దొంగతనంగా లాస్ట్లో నుంచి ఒక కొంచెం ఒక పిక్ కనిపెట్టేటట్టు వీడియో తీసుకున్నాను లోపలైతే. ఇంత బయట అండి, చాలా బాగుంది. ఇదైతే బయట వచ్చేసిన తర్వాత పిల్లలకి ఆడుకునే ఉన్నాయండి ఉయ్యాల, ఇట్లా పిల్లలు ఆడేటివి ఉంటాయి కదా, అక్కడికి వచ్చి కొంతసేపు ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా నేనైతే కూర్చునేసానండి, నడిచి నడిచి కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు, నేనైతే ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. అంటే ప్లేస్ అంటే బాగుంటుందండి, పిల్లల్ని తోలుకొని వెళ్ళి బాగుంటుందండి ఆడుకునే వచ్చేదానికి.
వల్ల బయటకు వచ్చేసాము. బయటంతా ఇవి షాప్స్ అండి. బయట సైడ్ అయితే అసలు ఏమి కొనుక్కోవాలన్నా కూడా హండ్రెడ్ ఫిఫ్టీ అండి. ఏం తినాలన్నా కూడా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్కి అసలు ఏమి దొరకవు, అంత రేటు ఉంటాయండి. ఇది బయటకు వెళ్ళే దగ్గర కొంచెం షాప్, జ్యూస్ షాప్ లాగా, అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. అందుకే ఎవరు ఏమి తీసుకోరు. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఉయ్యాలుగుతున్నారు. బయట పక్క వచ్చేసాక ఆడుకునేటివన్నీ ఉంటే బాగా ఎంజాయ్, అంటే లోపల తిరిగినంత ఆనందం లేదండి వాళ్ళకి. ఇక్కడికి వచ్చి ఇట్లా ఆడుకునే పిల్లలకి ఏముంటాయి, ఆడుకునేటివే కదా. వాళ్ళు తిరిగి అనిమల్స్ చూడంటే చూడట్లేదు. అందుకనేసి బయట బాగా ఆడుకునే పిల్లలకి ఉంటే ఆడిపించుకొని ఉన్నాము. ఇక్కడే బాగా కొంచెంసేపు బాగా ఆడుకొని ఉన్నారు. చాలా బాగుందండి ప్లేస్. మీరు ఎప్పుడైనా వెళ్ళింటే కూడా కామెంట్ చేయండి తప్పకుండా. స్కిప్ చేయకుండా లాంగ్ లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. పెద్దగా అనిమల్స్ అయితే ఏమీ లేవండి. అంత లోపలికి కూడా మేమైతే వెళ్ళలేదు. చాలా రోజుల ముందు అయితే వెళ్ళామండి. అప్పుడైతే బాగా చాలా బాగున్నాయి అప్పుడైతే. ఇప్పుడైతే అంత పెద్దగా ఏం లేవు. అదే మ్యూజియం అని చెప్పాను కదా, అప్పుడే పక్కన పెట్టేది మర్చిపోయానండి, స్కిప్ చేసేసాను. ఇప్పుడైతే చూడండి లాస్ట్ నుంచి వీడియో తీసుకున్నాను. అంటే వీడియోస్ పక్క పక్కన పెట్టేది అంతే అటాచ్ చేసేసాక సపరేట్ అయిపోయిందండి. ఏం చేద్దామనేసి సరేలే ఉన్నిలే అనేసి నేను అలాగే వదిలేసాను. బయటైతే వచ్చేసాము. ఒక మసాలా పూరి మా అబ్బాయి అయితే ఏదో పొటాటో రింగ్స్ అనేసి ఏదో అంటారంట, అదైతే తీసుకొని తిన్నారండి. ఇక్కడైతే ఫొటోస్ కొన్ని అయితే యాడ్ చేస్తాను చూడండి. ఏ పిక్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే నెమలి అండి మా అబ్బాయి, మా చిన్న ఇద్దరు అబ్బాయిలు అయితే తీస్తారు. నేనైతే ఇక్కడ ఒక ఫొటోస్ తీసుకున్నాను. ఏ ఫొటోస్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. My name is Aruna from Bengaluru అండి. నా ఛానల్ నేమ్ వచ్చి Aruna Girish and blogs. Photos చూడండి, ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేశాను కొన్ని. ఎలా ఉన్నాయో కామెంట్ చేసుకొని ప్లీజ్ ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే లోపలైతే తిరిగిన ఫొటోస్ అండి, పిల్లలు ఆడిపించుకున్నప్పుడు అవి ఫొటోస్ అయితే కొన్ని అయితే యాడ్ చేశాను నేను. ఉయ్యాలుగుతున్నాడండి, ఆ ఫోటో నాకు బాగా నచ్చింది. మీకు ఏ ఫోటో నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ.